Hi friends, నమస్తే, welcome to Lokesh talks. So ఈరోజు ఒక అతి క్రూరమైన విషయాన్ని గురించి మనం ఈరోజు తెలుసుకోబోతున్నాం. మనుషులు అసలు ఎలా ఉంటారా? సమాజం అసలు ఎక్కడికి పోతుంది? ఇన్ని రోజులు మనతో కలిసి ఉన్న వ్యక్తిని అసలు ఎలా అలా చేయాలనిపిస్తుంది? అసలు దీనిపైన చట్టం ఎలాంటి కేసులు పెడుతుంది? ఆ మహిళకి ఇప్పటికీ న్యాయం జరిగిందా? అసలు వీళ్ళకి ఎంతమంది పిల్లలు? అసలు 18th morning అసలు ఏం జరిగింది? సో 16th జనవరి గురుమూర్తి అనే వ్యక్తి బకెట్తో బయటకు వచ్చాడు. అసలు మనుషులు ఎంత క్రూరంగా ఉంటారు, ప్రాణానికి అసలు విలువ లేదా? ఈరోజు చెప్పబోయే కేసు అసలు మీరు వింటే ఒక్కసారిగా మీకు ఆల్రెడీ ఆల్మోస్ట్ మీ అందరికీ స్ప్రెడ్ అయి ఉంటుంది ఇన్ఫర్మేషన్ అంతా. న్యూస్ అనేది చాలా వే ఆఫ్ స్పీడ్గా ఉంటుంది. సో నా వీడియో లేట్ అవ్వచ్చు, కానీ మీకు ఆ న్యూస్ చేరే ఉంటుంది. కానీ నా మాటల్లో తెలుసుకోవాలనుకున్న వాళ్ళందరికీ సో I'm very happy. నేను ఈ వీడియో చేస్తున్నది కేవలం ఏదో నా మాటల్లో తెలుసుకోవాలనో మీరు నా వీడియో చూడాలనో కాదు. అసలు ఏం జరుగుతుంది, సొసైటీ ఎక్కడికి పోతుంది, అసలు ఇలాంటివి జరుగుతుంటే అసలు చట్టం అసలు ఎందుకని ఇంకా ఇలాంటివన్నీ యాక్సెప్ట్ చేస్తూ అతన్ని ఇంకా కేసులో పెడుతూ కోర్టుల చుట్టూ తిప్పుతూ ఇలాంటివన్నీ ఎందుకు చేయాలి? సో మరి వీడియోలోకి పోదామా? గురుమూర్తి అనే వ్యక్తి, అలాగే మాధవి గురుమూర్తి అనే వాళ్ళు ఇద్దరు భార్యాభర్తలండి. సో వీళ్ళకి ఇద్దరు పిల్లలు ఉన్నారు. సో గురుమూర్తి అసలు ఎవరు, ఈ మాధవి అసలు ఎవరు, అసలు ఈ కేసు ఏంటి, ఆ ప్రెషర్ కుక్కర్లో మాంసాన్ని ఉడికించడం ఏంటి అని మీరు ఆశ్చర్యపోతున్నారా? ఆశ్చర్యపోవాలి. ఇదంతా ఏదో ఒక స్టోరీలో కథలా ఉందా చెప్పండి? ఒక్కోసారి మనం స్క్రిప్ట్ రాస్తున్నప్పుడు కూడా అరే ఒక తలకాయని ఇలా తీయాలంటే మనం పెన్న అలా నాకు కదులుతుంటుంది నిజంగానే. అంటే ఏంటి, పెన్న కూడా కదిలే అంత సిచ్యువేషన్లో లేకుండా అసలు ఎలా చేస్తారండి అలాంటివన్నీ? సమాజంలో నలుగురు చుట్టుపక్కల నలుగురు ఇల్లు ఉన్నాయి, నలుగురు ఏమనుకుంటారు, అసలు ఏమనుకుంటారో కాదు, ఒకవేళ వచ్చిన తర్వాత వచ్చే కాన్సిక్వెన్సెస్ ఏంటి, అసలు ఇలాంటివన్నీ ఎందుకు చేయాలి? ఈరోజు గురుమూర్తి మాధవి గురించి మనం తెలుసుకోబోతున్నాం. గురుమూర్తి మాధవి ఎవరైతే ఉన్నారో వీళ్ళు భార్యాభర్తలండి. ఈ గురుమూర్తి అనే ఆయన రిటైర్డ్ ఆర్మీ. అంటే గురుమూర్తి మాధవి మరియు వాళ్ళ పిల్లలు వీళ్ళందరూ ఏంటంటే సంక్రాంతికి వాళ్ళ అత్తగారింటికి వెళ్ళాలనుకున్నారు. ఎవరు? గురుమూర్తి వాళ్ళ అత్తగారింటికి, మాధవి వాళ్ళ అమ్మగారింటికి వెళ్ళాలనుకున్నారు. సో ఓకే వెళ్ళాలనుకున్నారు, కానీ ఏమో సమ్ రీజన్స్ ఇంకేమో ప్రాబ్లమ్స్ తెలియవు. సో అదైతే క్యాన్సిల్ అయిపోయింది. సో వెళ్ళలేకపోయారు. సో వెళ్ళలేకపోయేసరికి ఈ గురుమూర్తి తన ఇద్దరు పిల్లల్ని తన అత్తగారింటికి పంపించారు. పంపించేసి సో ఈ గురుమూర్తి మరి ఏం జరిగిందో తెలియదు, తనకు తనకు వచ్చి కేస్ అంటే తనకు తానుగానే వచ్చి ఇప్పుడు గురుమూర్తి ఉన్నారు కదా, ఈ గురుమూర్తి ఫోన్ చేసి అంటే ఈ 15th 16th జనవరి నుంచి తన అత్తమామలకి మీ అమ్మాయిని నేను ఇంటికి పంపించా, సో తను వచ్చిందా రాలేదా, ఇక్కడ కూడా లేదు, ఏం జరిగింది, కన్సర్ట్ స్టోరీ అల్లుతున్నాడు. సో వాళ్ళు కూడా ఏంటంటే అమ్మాయి వచ్చింది అంటున్నారు, రాలేదంటున్నారు, నాకు అర్థం కాలేదు, అంటే పిల్లలు వచ్చారు తను ఎందుకు రాలేదు అని వీళ్ళు కూడా చాలా చాలా వరకు చాలా భయపడ్డారు. అసలు ఏం జరుగుతుంది, పిల్లలు వచ్చారు, అతనేమో ఫోన్ చేస్తే అమ్మాయి ఇక్కడ లేదంటున్నారు. సో వీళ్ళిద్దరూ భయపడి ఇంకా ఇలా కాదని చెప్పి Hyderabad అయితే బయలుదేరి వచ్చేసారు. సో బయలుదేరి వచ్చి ఈ 16th జనవరి అసలు ఏం జరిగిందో ఫస్ట్ మీరు తెలుసుకోవాలి. అది తెలుసుకునే ముందు అసలు 18th ఏం జరిగిందో తెలుసుకోవాలి. 18th జనవరి ఏం జరిగిందంటే ఈ గురుమూర్తి తర్వాత వీళ్ళిద్దరు అత్తమ్మాయి ఎవరైతే ఉన్నారో ఆ తల్లి మాధవి యొక్క అమ్మ నాన్న వెళ్ళి పోలీస్ స్టేషన్లో కేసు ఫైల్ చేశారు. ఇది ఒక మిస్సింగ్ కేసులో ఫైల్ చేశారు. ఎందుకంటే అమ్మ నాన్న ఇద్దరు కలిపి వెళ్తున్నారంటే అది ఒక మిస్సింగ్ కేసు. ఎందుకంటే అక్కడ అనుమానాలు కూడా చాలా కష్టం. ఎందుకంటే అమ్మా నాన్న వచ్చారు, తన భర్త వచ్చారు, సో ఇదేదో మిస్సింగ్ కేసు అనుకుని పోలీసులు కూడా సరే కేసు ఫైల్ చేసి ఓకే చేశారు. సో ఇదంతా అయిన తర్వాత మళ్ళీ యాజ్ యూజువల్గా బ్యాక్ వచ్చేసారు. సో బ్యాక్ వచ్చిన తర్వాత ఏంటంటే ఈ పోలీసులు ఈ కేసుని కొంచెం క్షుణ్ణంగా పరిశీలించి అసలు ఏం జరిగిందని తన వెర్షన్ ఆఫ్ స్టైల్లో ఫస్ట్ వెళ్ళి ఎంక్వైరీ చేశారు. ఎంక్వైరీ చేస్తే సో ఈ గురుమూర్తి అనే వ్యక్తి 16th January morning or evening తెలియదు కానీ తన ఒక బకెట్ పట్టుకొని బయటకు వస్తున్నాడు. సో ఈ గురుమూర్తి ఏం చెప్పాడంటే తన భార్య వాళ్ళ అమ్మ నాన్న ఇంటికి వెళ్ళింది, ఇక్కడ నుంచి వెళ్ళింది అని చెప్పారు. సో పోలీసు వాళ్ళు సీసీటీవీ ఫుటేజ్ ఏదైతే ఉందో అది కన్సిడర్గా చెక్ చేశారు. చెక్ చేస్తే అందులో వెళ్తున్నట్టు అసలు ఒక్క ప్రాపర్ వీడియో కూడా లేదు, కానీ తన లోనకు వచ్చినట్లు అంటే ఆ ఇంట్లోకి వెళ్ళినట్టుగా వీడియో ఉంది. సో ఏంది ఇక్కడ మిస్ అయిందని చెప్తున్నాడు, ఈ అమ్మాయి అసలు వెళ్తున్నట్లే ఎక్కడ ఫుటేజ్లో లేననేసరికి పోలీస్ వాళ్ళు వాళ్ళ స్టైల్లో ఎంక్వైరీ చేశారు. సో గురుమూర్తి గారు, మీరు కొంతసేపు మీ ఇంటి నుంచి బయట ఉండండి, ఏం జరిగిందని మేము కన్సల్ట్గా చేస్తామని వాళ్ళు లేనప్పుడు, అంటే గురుమూర్తి గారు లేనప్పుడు వాళ్ళ అమ్మ నాన్న ఉండేటప్పుడు వీళ్ళు వెళ్ళి పోలీసు వాళ్ళు వెళ్ళి కేసుని ఎంక్వైరీ చేశారు. సో అక్కడ ఈ బ్లడ్ డాట్స్ ఉంటాయి కదా, సో ఇవేవో బ్లడ్ డాట్స్. తర్వాత ఇప్పుడు ఈ చికెన్ కొడుతుంటారు కదా, చికెన్ కొట్టే ఆ ఏదైతే ఉంటుందో చెక్క, అది ఒక చెక్క సో ఇంట్లో ఉంది. సో ఇదంతా చూసి పోలీసులకి ఒక టైప్ ఆఫ్ స్టోరీ అప్పుడే మైండ్లో వచ్చేస్తుంది. సో ఏం జరిగింది, అసలు ఏం జరిగింది అనేది. సో ఈ గురుమూర్తి అనే వ్యక్తి ఏం చేశాడంటే కొన్ని రోజులుగా తన ఇంట్లో ఉంటూ భార్యకి తనకి సమస్యలు ఉన్నాయని, తర్వాత ఆ సమస్యల వల్లే తనని చిన్న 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 చిన్నగా మాట్లాడి కొట్టాను తప్ప అంతకుమించి ఏం చేయలేదని పోలీసులతో చెప్పుకొచ్చాడు. సో ఓకే, భార్యకి భర్తకి సమస్యలు ఉండడం పెద్ద మ్యాటర్ కాదు, ఎందుకంటే ప్రతి ఇంట్లో ఉండేవి అది. సో ఇలా చెప్పడంలో పోలీసు వాళ్ళకి చాలా డౌట్ వస్తుంది. అంటే ఈ ఇంట్లో చెక్క దొరకడం ఏంటి, తర్వాత ఏంటి బ్లడ్ అవుట్స్ ఉండడం ఏంటి, సీసీటీవీలో ఆమె బయటకు కూడా వెళ్ళలేదు, సో ఏం జరిగింది అని ఇలాంటి చిన్న చిన్న కాన్సిక్వెన్సెస్లో వాళ్ళకి ఆ స్టోరీ అర్థమైపోయింది. సో పోలీస్ ఎంక్వైరీలో వాళ్ళ ఒక వెర్షన్లో చెప్పారు, అసలు ఏం జరిగింది అని అడిగారు. అడిగితే తను యాజ్ యూజువల్గా నా భార్యకి నాకు ఇలా తగులు ఉన్నాయి అంతే, అంతకుమించి నాకేం తెలియదు అన్నట్లుగా చెప్పాడు. కానీ ఎక్కడ నుంచి పోలీస్ ఎంక్వైరీ ఏమైతే ఉందో అది కొంచెం వాళ్ళ స్టైల్లో అడిగారు. సో మీరు ఇంకెంత లేట్ చేస్తే అంత కఠిన చర్యలు మీకు పడతాయి. సో మాకు ఈ మ్యాటర్ ఏదైతే ఉందో అదంతా మాకు తెలిసిపోయింది, మీరు ఇంకా చెప్పకపోతే మీరే మీ ప్రాణాన్ని తీసుకున్నట్లు, మీరే మీ యొక్క విలువైన టైంని మీరే పాడు చేసుకున్నట్లు అవుతుంది మీరు చెప్పకపోతే అని చెప్పారు. సో మనోడికి ఇలా అడగగానే మనోడు ఆర్మీ ఆఫీసర్ కదా, సో ఇంకా పోలీసు వాళ్ళకి ఆల్మోస్ట్ ఇంకా అర్థమైపోయింది అనుకున్నాడు. సో ఇంకా మ్యాటర్ అంతా చెప్పేశాడు. ఏంటంటే ఇలా నా భార్య వేరే వాళ్ళతో ఉంటుందని, సో వేరే వాళ్ళతో ఇలా అక్రమ సంబంధం పెట్టుకుందని అనుమానంతో, నేను అనుమానం కాదు తను ఇలా చేసిందని చెప్పి తన్ని ముక్కలు ముక్కలుగా కుట్టి నరికి ఆ బోన్స్ అయితే ఏమంటే అవి ఉడికించి ప్రెషర్ కుక్కర్లో మాంసాన్ని ఉడికించి ఎండబెట్టాడంట. మాంసాన్ని ఎండబెట్టి తర్వాత బోన్స్ని మెత్తగా చేసి ఈ చెంగల్గూడ చెరువు ఏది ఉందో, చెంగల్గూడ అక్కడ నియరెస్ట్ చెంగల్గూడ చెరువులో ఆ మాంస తర్వాత ఏంటి ఆ ఉడకబెట్టిన మాంసం, అలాగే ఆ బోన్స్ ఉంటాయి కదా, ఆ బోన్స్ని ఉడకబెట్టి ఆ చెంగల్గూడ చెరువులో కలిపేశాడంట. అసలు ఎంత ఎంత ప్రాపర్గా ఎంత క్లియర్ కట్గా చెప్పేశాడు ఇలా చేశాను అనుకుని. అసలు ఏం జరుగుతుందో సమాజం నాకు అర్థం కాలేదు. ఒక్కసారిగా అసలు పోలీసులు చాలా షాక్ అయ్యారు, ఏంటిది ఎలా తర్వాత పోలీసుల స్టైల్లో ఎంక్వైరీ చేస్తూ అడిగారు, అసలు ఏంటి ఏం జరిగింది అని అడిగితే తనకి నాకు ప్రాబ్లమ్స్ ఉన్నాయనే చెప్తున్నాడు. ఇలా నేను తనకి నాకు ప్రాబ్లమ్స్ ఉండడం వల్ల చిన్న ఆర్గ్యుమెంట్ రావడం వల్ల నేను కొట్టాను. సో తను కొట్టగానే స్పృహ తప్పి పడిపోయింది. సో ఆ పడిపోవడం వల్ల వెంటనే తను స్పృహ కోల్పోయింది. దానివల్ల నాకు ఇంకా ఏం చేయాలో తెలియక పోలీసులకి ఈ కథ అంతా వివరించాడు. సో ఇలా అసలు ఎలా చేస్తారు? ఒక వ్యక్తి 13 సంవత్సరాలు తనతో కాపురం చేసిన వ్యక్తిని అసలు అలా చంపాలి, ఎంత బ్రూటల్గా, ఎంత criminal గా, ఎంత క్రియేటివ్గా ఒక ప్లాన్ వేసి అసలు ఎలా చంపాలనుకుంటారు? ఇంకా మీకు చాలా ఆశ్చర్య కలిగించే విషయం కూడా చెప్తా చూడండి. ఈ మాధవిని చంపాలనుకున్నది ఎప్పటి నుంచో తనకి చాలా ప్రీ ప్లాన్డ్గా ఉన్నాడు. ఎందుకంటే ఒక మనిషి ప్లాన్ చేస్తేనే, ఇంత ప్రీ ప్లాన్డ్గా ఉంటేనే ఇదంతా చేయగలడు. అదేంటంటే ఈ సర్టన్ ఈ అపార్ట్మెంట్లో ఉంటున్నారు కదా, ఈ అపార్ట్మెంట్లో ఉన్న కొంతమంది వ్యక్తులు ఏంటి గురుమూర్తి గారి ఇప్పుడు మనం మన పక్కింట్లో ఏం జరుగుతుందో అనేది మనకు అనుకుంటారు. ఏంటంటే మన పక్కింటి వాళ్ళు మనల్ని పట్టించుకోరు, వాళ్ళ పనుల్లో వాళ్ళు ఉంటారు. అఫ్కోర్స్ వాళ్ళు పట్టించుకోకపోవచ్చు అని మీరు అనుకుంటారు, కానీ సమాజం కొన్ని గుర్తిస్తుంటారు, కొన్ని ఏం చేస్తున్నారో చూస్తుంటారు. సో ఈ బంచ్ ఆఫ్ ఈ ఇప్పుడు ఏదైతే ఉంది అపార్ట్మెంటు, ఈ అపార్ట్మెంట్లో కొంతమంది ఉన్న వచ్చేసరికి సో ఈ గురుమూర్తి గారు సీక్వెన్సెస్ కొంచెం తేడాగా ఉన్నాయి. సో తేడాగా ఉండడం మీన్స్ అంటే ఏమో చేస్తున్నారు. సో చేస్తుంటే తన కుక్క ఇప్పుడు ఏంటంటే తన కుక్కని చంపి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ ప్లాన్ ఎగ్జిక్యూట్ చేసే ముందు కుక్కని చంపేశారు. కుక్కని చంపి ఆ మాంసం ఉడికించి ఇది అసలు ఆ బోన్ అవుతుందా లేదా, ఇది అసలు అవుద్దా లేదా అని ఫస్ట్ కుక్కని చంపి, అంటే ఒక డాగ్ని చంపి ఇంత బ్రూటల్గా చంపి ఫస్ట్ ఒక ఎక్స్పెరిమెంట్ చేసి తర్వాత దాని భార్యని ప్రీ ప్లాన్గా చంపేశాడు. సో ఈ బెంచ్ ఆఫ్ అంటే ఇప్పుడు ఈ 16th జనవరి ఏదైతే ఉందో అది బకెట్లో తీసుకెళ్తున్నాడు. ఏంటి ఒక పెద్ద బకెట్లో ఆ మొత్తం ఇంకా మాంసాన్ని ఇంకా ఆ బోన్స్ని డ్రై చేసి మొత్తం ఆ బకెట్లో తీసుకెళ్ళి చెంగల్గూడ నియరెస్ట్ చెంగల్గూడ చెరువులో కలిపేయడానికి రెడీ అయిపోయాడు. సో అదే చేస్తున్నాడు, అయిపోయింది. తను ఏమనుకున్నాడో అదంతా అయిపోయింది. సో ఇది ఇంకా పక్కింటి వాళ్ళు ఎదురింటి వాళ్ళు ఇదేంటి ఒక టైప్ ఆఫ్ వెజల్స్ అంటే ఏంటి, ఒక టైప్ ఆఫ్ స్మెల్, ఒక టైప్ ఆఫ్ ఇప్పుడు ఏంటి మనం మాంసాన్ని ఉడికిస్తే మనం ఇప్పుడు చికెన్ చాలా రకాలు ఉంటుంది, మనం మన మాంసాన్ని ఉడికిస్తే మనకు ఒక డిఫరెంట్ స్టైల్ ఆఫ్ స్మెల్ వస్తుంది. సో మనిషి మాంసాన్ని ఉడికించేటప్పుడు చాలామందికి అక్కడ ఎవరైతే ఉన్నారో ఆ ఏరియా వాళ్ళందరికీ చాలా డిఫరెంట్ స్మెల్ వచ్చింది. సో ఏంటని అడిగితే కొంతమంది వెళ్ళి తలుపు తట్టి అడిగారు, ఏంటండి మీ ఇంటి నుంచి ఏదో స్మెల్ వస్తుంది ఏంటంటే, మా కుక్క చనిపోయిందండి, మా కుక్క చనిపోయి ఒక 2 days అవుతుంది, మేము చూసుకోలేదు, సో దానివల్ల ఇల్లంతా స్ప్రెడ్ అయిపోయి సో ఇది అలా ఉన్నది, సో సారీ ఏమనుకోకండి, ఇదంతా క్లియర్ చేస్తాను అనుకొని చెప్పి పంపించేశారు. సో అక్కడ ఉన్న వాళ్ళందరూ ఏమనుకుంటారంటే కుక్క కూడా కనిపించడం లేదు, సో అదేమో. సో ఇతను మరి చెప్పారు కదా ఏంటంటే మా భార్యని నేను ఇక్కడ ఏంటి పుట్టింటికి పంపించేశాను, I mean తన సంక్రాంతికి హాలిడేస్కి ఇంటికి వెళ్ళిందని చెప్పి చెప్పారు. సో వాళ్ళందరూ ఏమనుకున్నారంటే ఓకే కుక్కే చనిపోయిందేమో అనుకుని ఇంకా వాళ్ళు కూడా చాలా పక్కింట్లో వాళ్ళు ఇప్పుడు ఎదురింట్లో వాళ్ళు మన ఇంట్లో సమస్య ఉంటే మ్యాక్సిమం అది ఇద్దరు భార్య భార్య కొట్టుకునే స్థాయిలో ఉండి అరుపులు కానీ కేకలు కానీ ఎలాంటి ఉండే స్థాయిలో ఉంటే కానీ ఎవరు మన ఇంటి ముందుకు రారు, అంతే కదా. సో ఇదంతా ఒక ప్రీ ప్లాన్గా జరుగుతుంది. అసలు ఎంత బ్రూటల్గా ఎంత క్రియేటివ్గా ఆలోచించి మరీ అసలు క్రియేటివ్ కాదండి, అసలు దాని క్రియేటివ్ అన్న పదాన్ని ఇచ్చి ఇలాంటి దానికి యూజ్ చేస్తుంటే చాలా దరిద్రంగా ఉంది. అసలు మనుషులు ఇంత క్రూరంగా ఉంటారా?
ఇద్దరు పిల్లల కన్నా మాధవి అనేది నీ భార్య, అసలు నువ్వు ఎలా చేయగలిగావు? ఓకే చేస్తావు, ఇప్పుడు ఆ ఇద్దరు పిల్లలకి నువ్వు ఏం సమాధానం చెప్తావు? సో ఆ ఇద్దరు పిల్లల దృష్టిలో నువ్వు ఒక మోస్ట్ ఇంటర్నేషనల్ criminal, ఇంటర్నేషనల్ కూడా కాదు బాబు, నువ్వు ఇంకా పాన్ ఇండియా వరల్డ్ అనేది వచ్చింది కదా, ఆ పాన్ ఇండియా వరల్డ్ criminal గా మిగిలిపోతావు. సో ఏం సాధించావు? నీ భార్యని చంపేశావు, నీ పిల్లలిద్దరిని అనాథలను చేసేసావు, నీ లైఫ్ ఇక్కడితో కథం. సో ఇద్దరు ఇప్పుడు ఎవరైతే మాది వాళ్ళ తల్లిదండ్రులు ఉన్నారో వాళ్ళకి కూతురు లేని శోకాన్ని మిగిల్చేశావు. సో నీకు తప్పు ఉంది, లేకపోతే ఏంటి నా భార్య అలా చేస్తుంది అంటే ఒక రోజు రెండు రోజులు కూర్చొని మాట్లాడు, సర్ది చెప్పు. సర్ది చెప్పకపోతే ఒక పోలీస్ స్టేషన్కి వెళ్ళి నా భార్య ఇలా చేస్తుందని ఒక ఎంక్వైరీ చేసి ఇలా చేయడం తప్పు కాదా అనేది వాళ్ళతో అడిగించి ఒక టైప్ ఆఫ్ యాక్షన్ తీసుకో. నీకు నచ్చలేదండి, నీకు నచ్చలేదు, నీ భార్య నీకు నచ్చలేదు, పెళ్లి చేసుకున్నావు, తర్వాత తను ఏదో చేస్తుంది, నువ్వేదో చేస్తున్నావు, ఇద్దరికి సమస్యలు వచ్చాయి. సో విడిపోవాలంటే ఇప్పుడు చాలా కోర్ట్స్ కూడా ఉన్నాయి కదా. ఈ రోజుల్లో పెళ్లి చేసుకోవడం ఎంత ఈజీయో అలాగే డివోర్స్ తీసుకోవడం కూడా అంత ఈజీ అయిపోయింది కదా. సో నీకు నచ్చనప్పుడు నువ్వు స్ట్రైట్గా కోర్టుకు వెళ్ళి నాకు ఇలా ఇది ఉందని చెప్పి ఇలా చేస్తే అయిపోయిన దానికి ఇలా ఒక ఇద్దరు పిల్లల్ని అనాథ చేసి ఇలా ఇంత బ్రూటల్గా ఇంత criminal గా ఆలోచించి చంపేయడం ఎంతవరకు కరెక్ట్? సో ఇది మన గురుమూర్తి గారు చేసిన ఘనకార్యం. ఘనకార్యం కాదండి, దీనికి అసలు ఇంత మాట్లాడుకుంటే ఇంకా ఏమంటారంటే ఇలాంటివన్నీ నేను ఏదో స్టోరీలో వింటుంటున్నా, కానీ ఇది మనం ఇలాంటి ఇన్సిడెంట్స్ చాలా విన్నాం. One of the rarest cases అని అంటుంటారు, చాలా రేరెస్ట్ కేసుల్లో ఇలాంటివే జరుగుతాయి అంటారు. రేరెస్ట్ ఏంటి అసలు, ఆల్రెడీ మన కళ్ళ ముందు ఇలాంటివి జరుగుతుంటే ఇంకేం రేరెస్ట్ అండి. సో ఇలాంటి వాళ్ళని ఏం చేయాలో మీరే చెప్పండి. సో ఇలాంటి వాళ్ళని ఏం చేయాలో కామెంట్ రూపంలో మీరు తెలియజేయండి. సో ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం please do subscribe Lokesh Talks. So ఫైనల్గా నేను ఒకటి చెప్పాలనుకుంటున్నా, ఒక మనిషిని చంపే హక్కు మనకి ఎవరికీ లేదు. ఎందుకంటే ఒక తల్లి 9 నెలలు మోసి తన బిడ్డకి జన్మనిస్తుంది. 9 నెలలు మోసి బిడ్డకి జన్మనిచ్చే ప్రాణం ఒక్క 10 నిమిషాల్లో అసలు ఎలా తీసేలాంటారు అనుకుంటా. ఇప్పుడు ఒక మనిషి తనకు తాను చచ్చిపోవాలంటేనే చాలా ఆలోచించుకొని చాలా ఇచ్చేసుకొని అసలు అది అన్ఎక్స్పెక్టెడ్ ఏదో కొన్ని కండిషన్స్లో జరుగుతుంటుంది. అలాంటిది నీకు ఎలా అసలు ఆ రైట్ వచ్చింది? హౌ అసలు ఎలా చంపుతావు? నీకు ఎన్ని కోపాలున్నా ఎన్ని ద్వేషాలున్నా ప్లీజ్ దయచేసి వెళ్ళి చెప్పండి. నేను ఇంకో వీడియో గురించి కూడా మాట్లాడాలనుకున్నా. రీసెంట్గా కేరళ అమ్మాయి చేసిన ఏంటి విషం ఇచ్చి చంపేసిందండి తన ప్రియుడిని. ఆ వీడియోని యాక్చువల్గా చేయాలనుకున్నా, బట్ నాకు టైం కుదరలేక ఈ వీడియోతో మేము ముందుకు వచ్చా. సో మీరు చూస్తారంటే ఎస్ నాకు ఆ వీడియో చేయండి అని కామెంట్ చేయండి, నేను మళ్ళీ మీకోసం ఆ వీడియో చేస్తా. So please నేను ఇప్పుడు ఈ ప్రాపర్ మ్యాటర్ ఏదైతే ఉందో దీన్ని మరీ ఎక్కువ కన్సల్ట్ చేయలేదు, నేను మరీ అంత ప్రాపర్గా ఇన్వెస్టిగేట్ చేయలేదు. కాకపోతే నా investigation వరకు వచ్చిందంతా నేను చెప్పాను. ప్లీజ్ మీకు ఇప్పటివరకు నేను చెప్పిన దాంట్లో ఏదైనా తప్పులుంటే ప్లీజ్ దయచేసి క్షమించండి. అలాగే మన వీడియోస్ మోస్ట్ ఆఫ్ మెంబర్స్కి రీచ్ అవ్వాలంటే మీరు చేయాల్సిన పని ఒకటే, ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఫైనల్గా I'm very sorry, very very really really sorry. ఎందుకంటే Lokesh Talks అనే ఛానల్ని మొదలుపెట్టి కొన్ని రోజులు ఒక చిన్న గ్యాప్ కాదు, ఒక లాంగ్ గ్యాపే వచ్చిందని నేను అనుకుంటున్నా. సో ఇలాంటి గ్యాప్ ఇచ్చి మళ్ళీ ఈ వీడియోతో మీ ముందుకు వస్తున్నా అంటే సో ప్లీజ్ నన్ను ఎంకరేజ్ చేయండి. ఎంకరేజ్ చేసి మన సబ్స్క్రైబర్స్ అందరికీ నేను చెప్పేది ఒకటే, మన దగ్గర మ్యాటర్ ఉండాలి, మన దగ్గర మ్యాటర్ ఉండాలి, మన దగ్గర మ్యాటర్ ఉండాలి. సో మ్యాటర్ ఉండాలంటే మీరు మ్యాటర్ అయి ఉండాలి ఫస్ట్. మీరు మ్యాటర్ అవ్వాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయాలి. సో ఇది ఈ గురుమూర్తి వెర్షన్లో చెప్పిన స్టోరీ. మరి ఇప్పుడు ఆ స్టోరీలో ఇంకా ఎన్ని లూప్ హోల్స్ ఉన్నాయి, ఇంకేమవుతున్నాయి అనేది మనకి తెలియదు. సో పోలీసు వాళ్ళు ఇంకా గట్టిగా విచారిస్తే గ్యారంటీగా అసలు ఏం జరిగిందనేది తెలుసుకోవచ్చు. సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. ప్లీజ్ దయచేసి మన వీడియోస్ మళ్ళీ ఒకసారి ప్లీజ్ అందరూ చూడండి. అందులో మీకు మ్యాటర్ నచ్చితేనే, కంటెంట్ నచ్చితేనే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీకు నచ్చిన ప్రతి వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే ఈ రోజు నుంచి I will promise that మీకు ఒక మంచి వీడియోస్, మంచి అవుట్పుట్ ఇవ్వడానికి నేను మ్యాక్సిమం ట్రై చేస్తుంటా. సో ఇప్పటి వరకు జరిగిన తప్పులన్నిటికీ I very sorry that ఇకపై జరగకుండా ఆలోచిస్తాను.